అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండవ విడత ఏడు వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రెండవ విడతకు సంబంధించినటువంటి ఏడు వేల రూపాయలకు సంబంధించి రైతులకు ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనేది రైతులకు పంట పెట్టుబడి పెట్టుబడి కోసం నిర్దేశించినటువంటి పథకం అన్నమాట. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు పద్నాలుగు వేల రూపాయలను ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలను ఇస్తుంది. మొత్తం కూడా ఇరవై వేల రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ఒక సంవత్సర కాలంలో పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే గత ఆగస్టు నెలలో ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత అంటే పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలను దాదాపు నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి మనకు పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ యొక్క రైతులంతా కూడా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడం జరిగింది. మరి తొలి విడతలో చాలామందికి డబ్బులు రాలేదు. అటువంటి వారంతా కూడా మళ్ళీ గ్రీవెన్స్ పెట్టుకున్నారు. గ్రీవెన్స్ పెట్టుకున్న తర్వాత వారి అర్హతలను పరిశీలించి మళ్ళీ కూడా వారికి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను వేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా రెండో విడతలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు మరొకసారి రైతుల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. మరి ఏడు వేల రూపాయలకు సంబంధించినటువంటి అర్హుల జాబితా అనేది ప్రభుత్వం విడుదల చేసింది. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను మీరు తీసుకోవాలి అంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను మీరు తెలు పొందొచ్చు అనే వివరాలన్నీ కూడా ఇక్కడ మనం తెలియజేసుకుందాం. ఇక వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు, దయచేసి చివరి వరకు చూసేయండి. ఒకవేళ ఈ అర్హుల లిస్టులో మీ పేరు లేకపోతే మీరు ఏం చేస్తే మళ్ళీ కూడా అర్హుల లిస్టులో పేరు వస్తుంది, మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తాయనే వివరాలను మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు, చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కి, అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు వీడియో రూపంలో మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది, అంటే తొలి విడతలో నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ప్రభుత్వం ఏడు వేల రూపాయలనైతే అందించడం జరిగింది. మరి ఈసారి రెండో విడతలో మనకు రైతుల సంఖ్య పెరిగింది. అలాగనే రైతులను కొంతమంది తొలగించడం కూడా జరిగింది. మరి రైతులను ఇక్కడ రైతుల సంఖ్య పెరిగిపోవడంతో రైతులను మళ్ళీ కూడా వెరిఫికేషన్ చేసింది ప్రభుత్వం. నిజంగానే వీరికి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత ఉందా, నిజంగానే వీరికి అర్హత ఉందా లేదా అని చెప్పేసి వెరిఫికేషన్ చేయడం జరిగింది. మరి ఈ వెరిఫికేషన్లో భాగంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు మాత్రమే ఇక్కడ డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని అర్హుల జాబితా అలాగే అనర్హుల జాబితా రెండింటిని కూడా ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి అర్హుల జాబితాలో పేరున్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు రాబోతున్నాయి. మరి అనర్హుల జాబితాలో పేరు వచ్చినటువంటి రైతులకైతే డబ్బులు రావు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే రైతులు గమనించాల్సింది, అర్హత ఉండి గనక అనర్హతల లిస్టులో గనక వచ్చింటే మళ్ళీ కూడా మీరు సరిచేసుకుని అప్లై చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇక్కడ చెప్తాను. ముఖ్యంగా మీరు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటికే మీరు అప్లై చేసుకుని ఉన్నా లేదా గత తొలి విడత డబ్బులు తీసుకుని ఉన్నా కానీ మీరు ఇక్కడ ఇప్పుడు వచ్చినటువంటి అర్హుల జాబితాలో మీ పేరు అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే ఒకవేళ మీకు ఏదైనా సరే కారణాల వల్ల ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ కాకుండా ఉంటే మరి ఇప్పుడు తాజాగా మనకు రెండింటికి సంబంధించి అంటే ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను ప్రభుత్వం మళ్ళీ కూడా మీకు ఇక్కడ అందజేయడం జరుగుతుంది. అంటే తొలి విడత డబ్బులు వస్తాయి, ఇప్పుడు రెండో విడత డబ్బులు కూడా వస్తాయి. అదేవిధంగా ఇప్పుడు గత తొలి విడతలో ఐదు లక్షల యాభై నాలుగు వేల మంది రైతుల భూమి అనేది ఆన్లైన్ కాలేదు. అంటే వెబ్ల్యాండ్లో వారి వివరాలు నమోదు కనపడ కాలేదు, ఆన్లైన్లో వారి భూమి వివరాలు కనపడలేదు. దానివల్ల ఏంటంటే గతంలో ఐదున్నర లక్షల మందికి ప్రభుత్వం యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వేయలేదు. ఇప్పుడు తిరిగి వారికి రెండో విడతలో పద్నాలుగు వేల రూపాయలను వారికి అందించబోతున్నారు. మరి ఇక్కడ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి నేను గత వీడియోలో కూడా చెప్పాను, Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ చేసుకోవచ్చు. లేదా మీ ఆధార్ కార్డు తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ వ్యవసాయ అధికారులు మీకు తనిఖీ చేసి జాబితాలో మీ పేరుందా లేదా అనేది చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మీరు రెండు విధాలుగా కూడా అర్హుల జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. ఇట్లా మీరు చెక్ చేసుకుంటేనే దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అర్హుల జాబితాలో తప్పకుండా పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా ఎవరైనా సరే ఇంకా రైతులు పిఎం కిసాన్కు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా పిఎం కిసాన్కు సపరేట్గా అప్లై చేసుకోవాలి, అన్నదాత సుఖీభవ కూడా వేరుగా అప్లై చేసుకోవాలి. మరి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అని చెప్పి ఉంటుంది, ఆ విధంగా అప్లై చేసుకోవచ్చు. ఇక ఆన్లైన్లో అప్లై చేసుకోవడం తెలిసినటువంటి వాళ్ళు, లేదా మీ సేవకు వెళ్తే మీ యొక్క వివరాలు పరిశీలించి అక్కడ వాళ్ళు ఆన్లైన్ చేస్తారు పిఎం కిసాన్కి సంబంధించి. మీరు ఈ యొక్క లిస్ట్లో మీ పేరు అనేది వస్తుంది కొత్త వాళ్ళైతే. లేదా ఆల్రెడీ మేము ఇరవై విడతల పిఎం కిసాన్ డబ్బులు తీసుకున్నాము, మరి ఇప్పుడు మాకు ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తుందా రాదా, లిస్ట్లో పేరుందా లేదో తెలుసుకోవాలనుకుంటున్నాం అనుకుంటే జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రెండు విధాలుగా కూడా మీరు పేర్లు చెక్ చేసుకోండి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఒకవేళ మీకు అర్హత ఉండి కూడా అనర్హుల జాబితాలో కనుక మీ పేరు వచ్చింటే మీరు మళ్ళీ కూడా ఫిర్యాదు చేయొచ్చు, వ్యవసాయ అధికారులకు ఫిర్యాదు చేసి దానికి అంటే ఏ కారణం చేత మీకు రిజెక్ట్ చేశారు, అంటే ఏదైనా సాంకేతిక కారణాలా, లేకపోతే మీ భూమి వెబ్లాండ్లో కనపడలేదా, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరనా, ఈకేవైసీ లేదనా, ఎన్పిసిఐ లింక్ లేదనా, ఈ కారణాలు ఏవైతే అక్కడ వచ్చింటాయో ఆ కారణాన్ని సరిచేసుకుంటే మళ్ళీ కూడా మీకు అర్హుల జాబితాలోకి పేరు వస్తుంది. కాబట్టి అర్హుల జాబితా అనర్హుల జాబితా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు అర్హుల జాబితాలో పేరుందా లేదా అనర్హుల జాబితాలో పేరుందా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాకు సంబంధించిన జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఇక ఇవన్నీ కూడా చెక్ చేసుకుని అర్హుల జాబితాలో పేరున్న వాళ్ళంతా కూడా మనకు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్, నేను ప్రతి వీడియోలో కూడా ప్రస్తావిస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వం పదే పదే చెప్పమని చెప్తూ ఉంది, రైతన్నలకి ఈ మెసేజ్ మీరు ఇవ్వండి అని చెప్పి మన derangula Mahesh ఛానల్కి అయితే చెప్తూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా చెప్తున్నాయి. కాబట్టి నేను పదే పదే మీకు చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఈకేవైసీ ఉంటేనే ఏ రైతు కూడా అర్హత ఉండి ఈ ఈకేవైసీ లేని కారణంగా ఈ పట్టు పంట పెట్టుబడి సాయాన్ని పొందలేకుండా ఉండకూడదు, ఖచ్చితంగా వారికి న్యాయం చేయాలి, వారికి మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇక్కడ ఈకేవైసీ అనేది తప్పనిసరి. మీరు పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు ఇంట్లో కూర్చొని, అంటే ఎక్కడికి బయట వెళ్ళలేనటువంటి వారైతే కనుక. లేదు అనుకుంటే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా మీరు కనుక ఈకేవైసీ కనుక కంప్లీట్ చేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా మీకు జమ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా ఈకేవైసీ చేయండి. ఇక రెండో చూసుకుంటే ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రభుత్వం వేసే డబ్బులు మన అకౌంట్లోకి రావాలి, బ్యాంక్ అకౌంట్లోకి జమ కావాలి. ఇక్కడ ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా గత తొలి విడత కానీ పిఎం కిసాన్ ఇరవై విడత కానీ ఇచ్చినప్పుడు చాలామంది రైతులు అయితే లబ్ధి పొందలేకపోయారు. మరి అటువంటి వారందరూ కూడా ఒకసారి బ్యాంకు ఖాతా తనిఖీ చేసుకుని ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు మరే ఇతర డబ్బులైనా మన అకౌంట్లోకి వస్తున్నాయా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకుని మీ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. బ్యాంకుకు వెళ్ళండి, అక్కడ మా అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడగండి, వాళ్ళు చెక్ చేస్తారు. అక్కడ లేకపోతే కనుక లేదు చేయిస్తారు, లేదు ఉందనుకోండి ఆల్రెడీ ఉందని చెప్తారనమాట. ఈ విధంగా మీరు ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోండి. లేదు బ్యాంక్ అకౌంటే పూర్తిగా ప్రాబ్లం ఉందనుకుంటే మీరు ఈ యొక్క ఏదైతే మనకు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేయొచ్చు. ఈ విధంగా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా కూడా చెక్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ప్రస్తుతానికి రెండో విడత డబ్బులు అనేది ఈ నెల చివరి వారంలో రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ముందుగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను ఇస్తుంది. తర్వాత మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండో విడత అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలను జమ చేస్తుంది. రెండు పథకాలకు సంబంధించి వేరువేరుగా మీకు మెసేజ్లు వస్తాయి. కాబట్టి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు సిద్ధంగా ఉండండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఫైనల్ డేట్ ఫిక్స్ చేసేసింది. మరి నెల చివరి వారంలో ఖచ్చితంగా డబ్బులు వేయడానికి రైతులకు ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి నేను చెప్పినవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. కొత్త రైతులు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోండి. మరి రెడీగా ఉండండి. మీ ఖాతాల్లోకి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల తరపున రెండో విడత ఏడు వేలు వస్తాయి. మళ్ళీ కూడా జనవరి లేదా ఫిబ్రవరిలో మూడో విడత ఆరు వేల రూపాయలు వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు ఇస్తుంది. ఇట్లా ఈ విధంగా మూడు విడతల్లో మీకు ఈ సంవత్సరానికి సంబంధించి అంటే మార్చి ముప్పై ఒకటితో ఈ సంవత్సరం పూర్తి అయిపోతుంది. కాబట్టి ఆలోపు మీకు మరొక విడత డబ్బులు ఇచ్చి ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై వేల రూపాయలను మీ ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు అనమాట. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఇది అప్డేట్. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.